హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Kanda bachali curry అండి. టేస్ట్ అయితే బాగుంటుంది కదా. మెయిన్గా కార్తీక మాసంలో తప్పకుండా తినాలి అని అంటూ ఉంటారు కదా. ఈ కర్రీలో మనం ఉల్లిపాయ, వెల్లుల్లి యాడ్ చేయకపోయినా సరే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు కంద బచ్చలి నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కమ్మగా, పుల్లగా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ప్రిపరేషన్ టైం కూడా ఇరవై నిమిషాల్లోపే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కంద బచ్చలి కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. కంద ముక్కల్ని మీడియంకి కొంచెం తక్కువలో ముక్కలుగా కట్ చేసుకుని దానిలో కల్లుప్పు యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఉప్పుతో ముక్కల్ని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుని బాగా కడుక్కొని ఆ వాటర్ని సపరేట్ చేయాలి. అలా ఉప్పుతో త్రీ టైమ్స్ వరకు కంద ముక్కల్ని బాగా కడుక్కోవాలి. ఇలా ఉప్పు వేసి కడగడం వల్ల కందకి దురద గుణం ఎక్కువ ఉంటుంది కదండి, అది చాలా వరకు తగ్గిపోతుంది. అలానే కందకి జిగురు ఎక్కువ ఉంటుంది, అది కూడా చాలా వరకు పోతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని కుక్కర్లో యాడ్ చేసుకుని కంద ముక్కలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని దానిలోకి క్లీన్ చేసి పెట్టుకున్న బచ్చల కూరను కూడా వేసుకోవాలి.
kanda bachali kura సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి.
తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుని మూడు విజిల్స్ పెట్టించుకోవాలండి, ఎక్కువ వద్దు. తర్వాత వేరే గిన్నెలోకి ఇలా కొద్దిగా చింతపండుని తీసుకుని దానిలోకి హాఫ్ కప్ వరకు బాగా మరుగుతున్న వాటర్ని యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల చింతపండు అనేది త్వరగా నానిపోతుంది, జ్యూస్ కూడా చాలా త్వరగా వచ్చేస్తుందండి. కుక్కర్ చల్లారిపోయిన తర్వాత ఒకసారి పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటే మనకి గ్రేవీగా ఉంటుంది కర్రీ అనేది. తర్వాత దానిలోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో కారం, దానితో పాటే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ మీడియంలో పెట్టి వీటిని స్టవ్ మీద ఉడికించుకోవాలి. కర్రీ ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని అవి కొంచెం బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి ఇలా చీలికల్లా కట్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అలానే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి కర్రీని ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఇంకొక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది మూడు నిమిషాల తర్వాత అండి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని లాస్ట్లో మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీ దగ్గర వేరుశనగ ఆయిల్ కనుక అవైలబుల్గా ఉంటే లాస్ట్లో దించే ముందు ఒక టూ స్పూన్స్ వరకు వేరుశనగ ఆయిల్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల ఆయిల్ అయినా పర్వాలేదు, నా దగ్గర అవైలబుల్గా లేవండి, అందుకే నేను యాడ్ చేయలేదు. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే కంద బచ్చలి కర్రీ. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.